అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు శుభవార్త. ఉగాది కానుకగా జమ అయ్యే పెండింగ్ బకాయిల లిస్టు విడుదల. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపుల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని మొదటి దశ జీపీఎఫ్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల వరకు విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ చెల్లింపులు గతంలో పెండింగ్లో ఉన్న నిధులను ఉద్యోగులకు త్వరగా అందించేందుకు తీసుకున్న తొలి పెద్ద చర్యగా భావిస్తున్నారు. అదేవిధంగా ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి మరిన్ని ఆర్థిక సౌకర్యాలను ప్రభుత్వం త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. ఉద్యోగుల సమస్యల పరిష్కారము, ప్రభుత్వ ప్రణాళికలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తోంది. బకాయిలను దశల వారీగా చెల్లించడం ద్వారా ఉద్యోగుల నమ్మకాన్ని మరింత పెంచాలని కో ప్రభుత్వం అయితే యోచిస్తోంది. ఇప్పటికే ప్రభుత్వం సంక్రాంతికి ఆరు వేల ఏడు వందల కోట్ల బకాయిలను విడుదల చేసింది. తాజా చెల్లింపులలో ప్రత్యేకంగా ఉద్యోగులకు సంబంధించి కొన్ని కీలక బిల్లులు ఉండ ఉండనున్నాయి. ముఖ్యమైన బిల్లులు ఏ అంశాలకు ని ఎంత నిధులు అని చూసుకున్నట్లయితే, ప్రభుత్వం ఇప్పటికే ఉద్యోగులకు ఇతర రంగాలకు సంబంధించి చెల్లింపులు చెల్లించిన ముఖ్యమైన బిల్లుల వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. సో మన సంక్రాంతి కానుకగా సంక్రాంతి పండుగ సమయంలో జీపీఎఫ్ లోన్లకు ఐదు వేల ఐదు వందల పంతొమ్మిది కోట్లు, సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు మూడు వందల కోట్లు, టీడీఎస్ చెల్లింపులు రెండు వందల అరవై ఐదు కోట్లు, పోలీస్ సరెండర్ లీవ్ బకాయిలు రెండు వందల నలభై ఒక కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, ఆరు వందల యాభై ఒక్క కంపెనీలకు రాయితీలు తొమ్మిది వందల కోట్లు, అలాగే విద్యుత్ శాఖకు నిధులు ఐదు వందల కోట్లు, శ్రీ ఆరోగ్యశ్రీ నిధులు నాలుగు వందల కోట్లు, రైతులకు కౌలు బకాయిలు రెండు వందల నలభై ఒక్క కోట్లు. ఇవి పూర్తిగా చెల్లించిన బకాయిలు కాగా ఇంకా పెండింగ్లో ఉన్న కీలక చెల్లింపులు కూడా ఉన్నాయి. ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల వివరాలు చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇప్పటివరకు పూర్తిగా విడుదల చేయని ప్రధాన పెండింగ్ బిల్లుల జాబితా చూసుకోవచ్చు. ఉద్యోగులకు పెండింగ్ డిఏ బకాయిలు, పెన్షనర్లకు డిఆర్ బకాయిలు, మెడికల్ బిల్లుల చెల్లింపులు, జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ నిధులు, అలాగే ఏపీజీఎల్ఐ లోన్లు, గ్రూప్ గ్రూప్ ఇన్సూరెన్స్ అంటే జిఐఎస్ అండి.
ఈ బకాయిల చెల్లింపుల కోసం ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తుండగా ప్రభుత్వం దశల వారీగా వీటిని చెల్లి విడుదల చేయాలని అయితే నిర్ణయించింది. పీఆర్సీ, ఐఆర్డీఏ కీలక సమస్యలు ఇంకా పెండింగ్. ప్రస్తుతం ఉద్యోగుల అత్యంత ముఖ్యమైన సమస్య పన్నెండవ పీఆర్సీ అమలు. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కావాల్సిన పన్నెండవ పీఆర్సీ ఇప్పటి వరకు ఏ దశల్లోకి వెళ్ళలేదు. సో పీఆర్సీ కమిషన్ ఇంకా ఏర్పాటు కాలేదు. పీఆర్సీ ప్రక్రియ పూర్తి కావడానికి కనీసం సంవత్సరం పట్టే అవకాశం ఉంది. పీఆర్సీ లేట్ అయినంత మాత్రాన తక్షణ ఉపశమనంగా ఇంటీరియం రిలీఫ్, మధ్యంతర భృతి ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు రెండు వేల ఇరవై రెండు జనవరిలో ఇరవై ఏడు శాతం ఐఆర్ ప్రకటించిన ప్రకటించిన ప్రభుత్వం ఇప్పుడు ముప్పై శాతం ఐఆర్ ఉగాది కానుకగా ఇవ్వనుందా అనే అంశంపై ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. డిఏ పెండింగ్ బకాయిల విషయమై దసరా సమయంలో ప్రకటిస్తారన్న ప్రచారం జరిగినా కూడా ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. ఉద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి అంశాలు ముఖ్యమైన అంశాలండి. ఉగాది ఈ ఉగాది నాటికి ముప్పై శాతం ఐఆర్, అలాగే పెండింగ్ డిఏ డిఆర్ విడుదలపై ప్రభుత్వం ఎప్పుడు ప్రకటన చేస్తుందని అయితే ఎదురు చూస్తున్నారు. పీఆర్సీ అమలుకు ఇప్పటికైనా టైం లైన్ ప్రకటిస్తారా అని అయితే వేచి ఉన్నారు. ఇంకా పెండింగ్లో ఉన్న జీపీఎఫ్ లోన్లు, అలాగే గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్, మెడికల్ బిల్లుల చెల్లింపులు ఇవన్నీ కూడా త్వరితగతిన చెల్లించాలి. ఈ అన్ని అంశాలపై ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఉద్యోగులకు ఊరట కలిగించనున్నాయి. లేని పక్షంలో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై మరింత ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. ఈ నెలాఖరులోగా ఉద్యోగులకు సంబంధించి కీలక ప్రకటనలు వెలువడతాయని అయితే భావిస్తున్నారు.